శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది చంద్రుడు. సంవత్సరంలో కనీసం ఒక భాగం అంతా కూడా మనకు చంద్ర సంబంధితమైనటువంటి ఇబ్బందులతో మనం ఎక్కువగా ఉంటూ ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కర్కాటక రాశి వారికి ఈ నెలే కాదండి, సంవత్సరం అంతా కూడా కాస్త తక్కువ లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మనకు లాభంలో ఉండాల్సినటువంటి గురువు ద్వితీయంలో రావాలి, లేకుంటే ఇంతకు మునిపే చెప్పాను మీకు పంచమంలో సంచారం చేయాలి లేదా ఏకాదశంలో సంచారం చేయాలి. ఇలా ఉన్నటువంటి గురువు చూసుకున్నట్టయితే వీరికి ద్వాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ద్వాదశంలో గురువు లాభించాడు. ఆయన 6 నెలల పాటు ఇక్కడే ఉంటాడు. 6 నెలల తర్వాత ఇక్కడికి వస్తాడు. ఆ తర్వాత మళ్ళా 6 నెలలకి ఇక్కడికి వస్తాడు. అప్పటిదాకా గురువు వల్ల వచ్చే లాభాలు ఉండవు. ఏముందండి గురువు లాభం ఇవ్వకపోతే అంటే చాలా నష్టం ఉంటుంది. ఎందుకంటే గురువు గనక మనకు అనుకూలంగా లేకుంటే వివాహాలు కావు, సంతానాలు కావు, పెళ్లిళ్ళు కావు, గృహప్రవేశాలు కావు, తీసుకున్నటువంటి అప్పులు తీరవు, అన్ని రకాల ఇబ్బందులు గురువు అనుసంధానంగానే జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఎటువంటి అప్పులు చేయడం కానీ, వృధాగా డబ్బులు ఖర్చు పెట్టడం కానీ మంచి పరిస్థితికి లేకుండా చెడు పరిస్థితులు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయంలో కేతువు, ఇదే కేతువు తృతీయంలోకి వచ్చేంత వరకు ఆగాలి. ఇది కూడా ఏంటంటే గురువు జరగగానే ఈయన జరుగుతాడు. సో ఇది కూడా ఒక సంవత్సరం పాటు జరుగుతుంది. అప్పటి వరకు అకౌంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, అలాగే ఏదైనా సరే కాస్త చార్టెడ్ అకౌంటెన్సీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ సంబంధించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడేటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఉద్యోగం కోసం ఎవరన్నా ఆశ పెడితే ఉద్యోగం వచ్చిన తర్వాత మానేయండి తప్ప ఉద్యోగం రాకముందే మానేయడం వల్ల ఐడల్గా కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అలాగే అష్టమంలో ఉన్నటువంటి సూర్య, శుక్ర, బుధ, రాహువులు. అష్టమంలో ఉన్నటువంటి సూర్యుడు ఎప్పుడు కూడా లాభం చేయడు. సప్తమంలో కూడా ఎప్పుడు కూడా సూర్యుడికి లాభం ఉండదు. సో ఈ నెలంతా కూడా సూర్యుడు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన వాళ్ళు ప్రభుత్వాన్ని, అలాగే ఏవైనా సరే రాజకీయాల్లో తిరిగేటువంటి వాళ్లకు సంబంధించిన విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క సూర్యుడు అలాగే బుధగ్రహ సంబంధితమైనటువంటి విషయంలో కూడా అంతా నెగిటివ్ గానే ఉంది. వ్యాపారము, ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అష్టమంలో రాహు కూడా నెగిటివ్ ఇంపాక్టే ఇస్తాడు. రాహు 3, 6, 11లో మాత్రమే లాభం ఎక్కువగా చేకూరుస్తూ ఉంటాడు. అలాగే అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా చూసుకున్నట్టయితే శుక్రుడు అష్టమంలో నెగిటివ్ ఇంపాక్ట్ ఏమి ఇవ్వకుండా పాజిటివ్ గా ఇస్తాడు. కాకపోతే సప్తమంలో కుజుడు సంచారం చేయడం వలన ఆ భార్యాభర్తల మధ్యలో ఏదైనా చిన్న చిన్న గొడవలు తారాస్థాయికి చేరేటువంటి అవకాశం ఉంది. నవమంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం వలన నవమంలో శని కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తాడు. పారిశ్రామికవేత్తలు, అలాగే ఏదైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, మిల్లులు రన్ చేసే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఇబ్బంది, ప్రమాదం ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే అంత పాజిటివిటీ లేదు. కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం మంచిది. ఇక మనకు నవమంలో రాహువు, 12వ స్థానంలో రాహువు, లగ్నంలో రాహు ఉంటే గనక, పంచమంలో రాహు ఉన్నా కానీ పితృదోషాలు అంటారండి. ఇవేనా లేకుంటే పితృదోషం ఇంకేమైనా? ప్రతిదానికి పితృదోషానికి సంబంధించి ఉండదండి. మీ జాతకం చూయించుకొని జాతకంలో ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక ఎక్కడైనా సరే రాహు చంద్రుడితో కలిసి ఉన్నా, రాహు సంచారం చేస్తూ ఉన్నా కానీ అవి పితృదోషాలు. దాని వలన కుటుంబంలో ఏవైనా సమస్యలు, ఉద్యోగము, వ్యాపారం కొనసాగకపోవడం, పిల్లలు కలగకపోవడం, అసలు వివాహం కాకపోవడం లాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఇవన్నీ కూడా పోవాలి అని అంటే గనక మాఘ పౌర్ణమి రోజున విశేషంగా గోకర్ణ క్షేత్రంలో మోక్షనారాయణ బలి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గల వారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి ఆ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇవే కాకుండా కుజదోష, రాహుకేతు దోష, కాలసర్పదోష సంబంధిత నివారణ పూజలన్నీ కూడా ఏ ఏ తిథులలో ప్రత్యేకంగా చేస్తారు, అలాగే ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అని విభాగాల పరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారిలో కూడా ప్రత్యేకంగా ఈ రాశి వారికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, మనము ఈ వీడియో చెప్పుకున్నప్పుడే చెప్పుకున్నాం ఏంటంటే కాలసర్పదోషం ఉన్న, గుళికా కాలసర్పదోషం లాంటివి ఉన్న, సర్పదోషం, రాహుకేతువుల యొక్క దోషం ఉన్నా వారు ఏం పూజలు, ఏం మంత్రం చదవాలి అని చెప్పి తెలుసుకున్నాం కదా. అలాగే మనకు వివాహం కాని వారి గురించి కూడా ఈ యొక్క రెమెడీస్లో భాగంగా చెప్పుకుందాము. వాస్తవంగా ఏంటంటే అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా. ఈ మంత్రాన్ని 9 మార్లు ప్రతిరోజు చదివిన మాత్రం చేత సర్ప సంబంధిత దోషములు పోతాయి. ప్రత్యేకంగా ఫిబ్రవరి నెలలో మనకి ఫిబ్రవరి 8వ తారీఖు షష్ఠి ఆదివారం నాడు, అలాగే 10వ తారీఖు విశాఖ నక్షత్రం మంగళవారం నాడు, అలాగే 17వ తారీఖు ఆదివారం షష్ఠి నాడు, అలాగే 22వ తారీఖు ఆదివారం షష్ఠి రోజున విశేషంగా కాలసర్పదోషం ఉన్న, కుజదోషం ఉన్న, రాహుకేతు దోషం ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ఎవరికి వారికి సపరేట్ సపరేట్గా మండపము, అలాగే ఎవరి అర్చకుడు వాళ్ళతోని హోమం చేయడం నిర్వహించడం జరుగుతుంది. ఆఖరి మంగళవారం నాడు 27వ తారీఖు, 24వ తారీఖు నాడు విశేషంగా వివాహం కానటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కన్యా వర పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ రాశిలో ఉన్న వారికే సాధారణంగా ఏంటంటే మనము ముందుగానే చెప్పుకున్నాము, ఎవరైతే ఈ యొక్క గృహిణులు, విద్యార్థులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, వివాహం కోసం చూసేటువంటి వారందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణగా, పాఠనగా చేయడం మంచిది. ఈ నెలలో ప్రత్యేకంగా మనకు 16, 17, 18 తారీఖులలో, అలాగే 26వ తారీఖు కూడా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి లాంటివి ఉన్నాయి. ఆ రోజున ప్రత్యేకంగా చేసేటువంటి పనులేవి కూడా చేయకుండా ఉంటే మంచిది. అలా గనక చేస్తే విశేషమైనటువంటి దోషము వారి యందు రావడం జరుగుతుంది. నూతనంగా చేసే పనులు ఆ రోజులలో చేయకుండా ఉంటే మంచిది. ఇక నవగ్రహాలకి కూడా నిత్యము 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయడము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమమ అనేటువంటి మంత్రాన్ని చదువుతూ అందరూ కూడా ప్రదక్షిణ చేయడము. ఈ నవగ్రహాలలో రాహుకేతువులకు తప్ప మిగిలిన 7 గ్రహాలకి కూడా ఒక్కొక్కరికి 3 3 ప్రదక్షిణలు చేస్తే 21 ప్రదక్షిణ అవుతుంది. అలాగే రాహుకేతువులకు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 6 ప్రదక్షిణాలు చేస్తే అలా రాహుకేతువులకు ప్రదక్షిణాలు సమర్పించిన వారు అవుతారు. ఇలా చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి నవగ్రహ సంభావిత దోషములు ఏవైనా ఉంటే పోగొట్టుకోవచ్చు. ఈ యొక్క పూజలు ఏవైనా సరే పాల్గొనదలుచుకున్నటువంటి వాళ్ళు కనుక పాల్గొని డబ్బులు ఎంతో కొంత కట్టి అడ్వాన్స్ పే చేస్తే వారికి జాతక కుండలి పూర్తిగా 60 నుంచి 70 పేజీల్లో జాతకం విశ్లేషణ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మాకు కేవలం గోచార రీత్యా ఉన్న విషయంలే కాకుండా మా జాతకంలో, స్వీయ జాతకంలో డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. 2511 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం అంతా 60-70 పేజీల్లో మీకు పంపించి మీతో డీటెయిల్డ్గా జాతకం గురించి అన్ని విషయాలు విపులంగా మాట్లాడడం జరుగుతుంది. ఏమేం రెమెడీస్ తీసుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.